Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
భర్త అట్లాగే అత్తింటి వేధింపులు తట్టుకోలేక కేవలం 4 నెలల క్రితం పెళ్ళైనటువంటి ఓ యువతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి 3 అంతస్తుల భవనం నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న సందర్భం ఒక్కసారిగా ముషీరాబాద్ లో జరిగింది ఈ ఇన్సిడెంట్. నవంబర్లోనే ఈమెకి మ్యారేజ్ అయింది. కేవలం 4 నెలలు మాత్రమే అవుతోంది పెళ్ళై. ఇప్పుడు అత్తింటి వేధింపులు తట్టుకోలేకనే మా బిడ్డ చనిపోయింది అన్నటువంటి మాట మాత్రం ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు అయితే బోరున విలపిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కట్న కానుకలు అన్ని ఇచ్చాము, అయినా సరే వాళ్లకు సరిపోలేదు అంటూ పూర్తిగా వేధిస్తున్నారు నా బిడ్డని. అట్లాగే పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్టుగా పూర్తిగా మాటలు అనడం కావచ్చు, లేకపోతే ఆడబిడ్డలు కానీ అత్త కానీ అట్లాగే మరిది కానీ ఎక్కడ కూడా వదిన అనే రెస్పెక్ట్ లేకుండా వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. అంత పాపం మా అమ్మాయి ఏం చేసింది అంటూ బోరున విలపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి 4 నెలలకే ఇప్పుడు ఈ అమ్మాయి ఎందుకు చనిపోయింది అని అంటే, యాక్చువల్లీ ఈమెకు జనరల్లీ అయితే ఈ మధ్య కాలంలో చాలా మట్టుకి హార్ట్ లో హోల్ అనేది చిన్నప్పుడే పిల్లలకు అక్కడక్కడ కొంతమంది పిల్లలకు హార్ట్ లో హోల్ ఉన్న సందర్భాలు కూడా చాలా వింటూ ఉంటాం. అట్లాగే వాళ్ళకి సర్జరీ చేసిన తర్వాత నార్మల్ లైఫ్ నే జీవించవచ్చు. యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్ లో ఏం జరిగింది అంటే, ఇప్పుడు ఈ అమ్మాయికి చిన్నప్పుడు పుట్టినప్పుడు హార్ట్ లో హోల్ ఉండింది. ఆ తర్వాత ఆమెకు సర్జరీ అయిపోయింది. నార్మల్ గా ఇప్పుడు ఆమెకి 25-26 సంవత్సరాల వయసు అప్పుడు ఆమెకు మ్యారేజ్ చేయడం జరిగింది. 26 సంవత్సరాల వరకు ఆమెకు లేనటువంటి అనారోగ్యం ఇప్పుడు ఎలా వచ్చింది? ఆర్ ఈ సాకు చూపించి నువ్వు ఇంకా వెళ్ళిపో, నాకు అవసరం లేదు అన్నటువంటి మాట అత్తలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు పెళ్లి చేసుకున్న అబ్బాయి కావచ్చు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక్కడ ఏం మిస్టేక్ చేశారు అని అంటే, ఈ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు ఫస్ట్ ఇప్పుడు ఈమెకి హార్ట్ లో హోల్ ఉందని, ఆమెకి సర్జరీ అయిందని చెప్పి హైడ్ చేశారు. అంటే చెప్పలేదు, చెప్పకుండా మ్యారేజ్ చేశారు. ఒకవేళ నిజంగానే ఆమెకు హార్ట్ సర్జరీ అయి ఉంటే మాకు చెప్పొచ్చు కదా, చెప్పుంటే మేము చేసుకుంటుంటేమో లేదో. ఇప్పుడు చేసుకున్న తర్వాత 4 నెలల తర్వాత మీరు అసలు అబద్ధాలు చెప్పి పెళ్లి చేశారు, ఈమెకు హార్ట్ లో హోల్ ఉంది, ఎప్పుడు ఏమైతుందో తెలియదు, ఆ తర్వాత మా మీదకే వస్తది అన్నటువంటి మాట అత్తగారి వాళ్ళు చెప్తున్నారు అనేసి ఇప్పుడు తల్లిగారి వాళ్ళే చెప్తున్న సందర్భం. మరి ఎందుకని హైడ్ చేయాలి? ఇప్పుడు హైడ్ చేశారు కాబట్టి ఎంత సముదాయించి కాళ్ళ మీద పడ్డా సరే వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. ఒకవేళ నిజంగానే మీ అమ్మాయికి హార్ట్ సర్జరీ ఇలా ఇలా జరిగింది, చిన్నప్పుడు అయింది అని రిపోర్ట్స్ అన్ని చూపించి ఉంటే బాగుండేదేమో అన్న వర్షన్ మాత్రం చాలా మంది వినిపిస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు అబద్ధం ఆడి ఏదో ఈ అమ్మాయిని వాళ్ళకిచ్చి పెళ్లి చేసుకున్నట్టుగా ఇప్పుడు అయిపోయినట్టుగా కనిపిస్తోంది. కానీ ఈ అమ్మాయి మాత్రం వాళ్ళు అత్తింటి వారులు పెళ్ళై నుంచి వాళ్ళు టార్చర్ చేస్తున్నారు అనేటువంటిది చెప్తున్నారు. కేవలం 4 నెలలే అవుతోంది, ఎప్పుడు చూడు పని చెయ్యు అన్నటువంటిదే చెప్తున్నారు. అట్లాగే సూటిపోటి మాటలు అంటున్నారు, మా అమ్మాయిని ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, అందరు ఇంట్లోనే ఉంటారు, అసలు ఇంత టార్చర్ ఎందుకు చేస్తున్నారు అని చాలా సందర్భాల్లో వాళ్ళ అమ్మాయి చెప్పినప్పటికీ కూడా సర్దుకుపో, ఏం కాదు, అడ్జస్ట్ అవుతారు అని తల్లిగారు చెప్పిన సందర్భం. ఏ బిడ్డ తల్లిదండ్రులైనా అదే మాట చెప్తారు. కానీ మొన్న రీసెంట్లీ ఒక 2 రోజుల క్రితమే ఇప్పుడు ఈమెకు హార్ట్ కి సంబంధించిన సర్జరీ అయిందని వాళ్లకు తెలిసిన తర్వాత మాత్రం ఇంకా టార్చర్ ఎక్కువైపోయింది, మాటలు ఎక్కువ అనడం స్టార్ట్ చేశారు. ఇంకా నువ్వు వెళ్ళిపో, నీకు అసలు అనారోగ్యం ఉంటది, ఆర్ నీకు హార్ట్ లో హోల్ ఉంది, అసలు నీలాంటి పిల్లని మేమెందుకు చేసుకుంటాం, వట్టిగా మాకు అంటగట్టారు అన్నటువంటి మాట పదే పదే అనడం, అదే కాకుండా ఇంకా భయంకరంగా మాట్లాడడంతో బోరున విలపించింది ఇప్పుడు ఈ యువతి. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పినా ఇది సెట్ అవ్వదు అనుకుందో ఏమో తెలియదు, కానీ ఈ అమ్మా నాన్నకు కానీ అత్తగారి వాళ్ళకి కానీ ఏ ఇంటిమేషన్ లేకుండానే తల్లిగారింటికి వచ్చి థర్డ్ ఫ్లోర్ నుంచి పైనకెక్కి దూకేసిన సందర్భం అయితే కనిపించింది. పూర్తిగా వీళ్ళ మీద ఇప్పుడు ఆమె పేరు వచ్చేసి సౌజన్య. ఉదయం 11 గంటలకు సమయంలో, గురువారం ఉదయం 11 గంటలకు సమయంలో 3 అంతస్తుల భవనం పైకి ఎక్కి దూకేసిన పరిస్థితి అయితే కనిపించింది. పూర్తిగా ఒకటే చెప్తున్నారు, మాకు ఈమెకి హార్ట్ లో హోల్ ఉందని చెప్పలేదు, అందుకని మేము ఆమెకు చెప్పాము, ఎందుకని మాకు ఇట్లా అబద్ధాలు చెప్పి పెళ్లి చేశారని మేము అడిగాము, అంతే తప్పించి వీళ్ళే అబద్ధం ఆడి మళ్ళా మా పైన వేస్తున్నారు అనేటువంటిది అత్తగారు వాళ్ళు చెప్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కానీ పాపం ఏ పాపం తెలియకుండానే ఆర్ ఏమి చూడకుండానే కేవలం 4 నెలల క్రితం మ్యారేజ్ అయినటువంటి సౌజన్య ఇంకా వేధింపులు తట్టుకోలేక, సూటిపోటి మాటలు తట్టుకోలేక ఇప్పుడు బిల్డింగ్ పై నుంచి ఎక్కి దూకిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఇద్దరి మీద కూడా కేసు అయితే నమోదైంది, విచారణ చేస్తున్నారు పోలీసులు, ఎవరిది తప్పు అనేసి కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు కూడా మరి హార్ట్ కి హోల్ ఉంది, సర్జరీ అయిందని చెప్పకుండానే మ్యారేజ్ చేశారు ఒకటి. ఆ తర్వాత వాళ్ళేమో మాకు చెప్పకుండా ఎందుకు చేయాలి, మేము చేసుకునే వాళ్ళం కాదని అత్తగారింటి వాళ్ళు. అట్లాగే ఈ అమ్మాయిని నిజంగానే వేధించారా మొన్న తెలిసింది, కానీ దానికంటే ముందు మరి ఎందుకని వేధిస్తూ వస్తున్నారు అనేది కూడా పూర్తిగా విచారణ చేసే అవకాశం అయితే కనిపిస్తోంది.
అత్త పొడుసుడు, ఆడపిల్లలు పొడుసుడు, అత్త పొడుసుడు, నా బిడ్డకు ఒక్కరి జీవితాంతం అదే పని అయిపోయింది. ఎప్పుడు సంతోషమే, మొగడైతే ఒక్క రోజన్నా బయట తీసుకుపోతే తీసుకుపోతున్నది, దాన్ని సంతోషమే లేదు. మరి ఆడబిడ్డ వచ్చి మళ్ళా ఒకటి పొడుసుడే టార్చర్ దానికి. 4 నెలలకు 4 సంవత్సరాలు లెక్క అయిపోయింది ఆ బిడ్డ బతుకు.
మీ అల్లునికి ఎంతమంది
అత్తనైతే మరీ పొడుసుడు దాన్ని. పొద్దున లేవగానే చీపురు కట్ట పట్టుకో, చెయ్యి, పని చెయ్యి, పని చెయ్యి, పని చెయ్యి. నేను చెయ్యను అని అంటే చెయ్యాలి, చెయ్యాలి, పని చేయాలి. పని చేసేందుకు నేను పని మనిషినా అని అంటే చెయ్యాలి, చేసుకోకుంటే ఎట్లా, ఎవరు చేస్తారు? మోడిని అయితే టచ్లో పెట్టలేదు, టచ్ నాకు మోహన్తో మాట్లాడనీయలేదు, మోహన్ తోటి ఖుషిగా నవ్వడం లేదు, ఖుషిగా ఇక్కడ ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు హార్ట్ ఆపరేషన్ 1 ఇయర్ పాపకు, 9 మంత్స్ పాపకు ఓళ్ళు పడ్డది.
9 మంత్స్
ఆ ఓళ్ళు అంటే మేము 5 నెలల దాకా మేము చెప్పలేమని మా మీద
సర్జరీ ఆమెకి క్యూర్ అయిపోయింది.
అయిపోయింది, క్యూర్ అయిపోయింది. దాని రిపోర్ట్లు బి నేను పెళ్లి కాకముందే తీసి పెట్టిన, ఎందుకంటే రేపు వస్తుంది ఈ మాట అంటారు, ఈ మాట ఇది పాపకు చెప్పలేరు అని అంటారని, రేపు పిల్లలు అయితే ఆ పిల్లకి ఏంది అని చెప్పలేరు, మాకు ఎందుకు చెప్పలేరు అని డాక్టర్ కేర్ హాస్పిటల్ నుంచి నేను అన్ని రికార్డులు చేపించుకున్నా, అన్ని చేపించి పెట్టి పెళ్లి చేసిన.
అయితే పెళ్లి సమయంలో ఈ విషయం చెప్పారా వాళ్ళకి?
అది ఒక్కటే నేను తప్పు చేసిన.
చెప్తే అయిపోతుంది.
డాక్టర్ చేయాలని పెట్టి చెప్పిండు.
ఇప్పుడు వీళ్ళు ఈ సమస్య మీద వేధింపులు చేసిరా, ఇంకా వేరే సమస్య మీద?
ఇదే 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 సమస్య పెట్టిర్రు. ఇది వేధింపులు, ఇదే సమస్య మీద వేధింపులు. పొద్దుగా లేసే పని, మగతో మంచిగా ఉండొద్దు, అవసరం లేదు, వెళ్ళిపో, నువ్వు చెప్పలేవు ఎందుకు, నువ్వు చెప్పలేరు ఎందుకు అని అది ఒక్కటే సమస్య. అర్ధరాత్రి
పెళ్లి సమయంలో ఆమెకి ఎన్ని కట్టు కానుకలు ఇచ్చారు?
ఎన్ని కనుకల 20 తులాల బంగారం, 24 లక్షల కట్నం ఇచ్చాం.
20 తులాలు.
అన్ని వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, ఒక్క పుస్తలు తాడు తప్ప నా బిడ్డ.
మన బుధవారం ఏమేం జరిగింది? బుధవారం ఏం జరిగింది మొన్న?
ఉదాహరణ పోతేనే అట్లా అది వెళ్ళింది, అది ఆపరేషన్ అయ్యింది చెప్పలేరు ఎందుకనే అది వెళ్ళింది. మేము అన్నాము, మేము అన్ని
మీ ముందు చెప్పలేదా? మీ పాప చెప్పలేదా ఈ మాట ఇట్లా వాళ్ళు నాకు హార్ట్
ఏమని చెప్పలేము వాళ్ళకి, మేము చెప్పలేము. అది మా పాపకు నేను చెప్పిన, నేను వచ్చి చెప్తాను. ఆ బిడ్డ అడిగింది, ఇట్లా అంటారు నన్ను, ఇట్లా పదే పదే అడుగుతున్నారు మమ్మీ అని అంటే, అది సారీ కట్టేటప్పుడు సారీ కట్టడానికి రాకపోతున్నాడు నా బిడ్డకు.
వాళ్ళకైతే తెలిసింది ఆ విషయం.
అప్పుడు సారీ కట్టుకున్నప్పుడు కనబడ్డది. కనబడితే వాళ్ళు అడిగిర్రు, ఏంది ఇది మరక, మాకేం చెప్పలేరు అని అంటే నేను వచ్చి చెప్తా అని చెప్పిన. నా బిడ్డకి ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు అయింది, ఏం ప్రాబ్లం లేదని చెప్పిండ్రు. అంటే ఆ పది నుంచి ఆ పిల్లకి ఇంకా ఎక్కువ టార్చర్ అయిపోయింది. అప్పటి నుంచి ఇంకెక్కువ టార్చర్ చేసేసారు. అంత గ్రూప్ అంతా వాళ్ళ అక్క చెల్లెళ్ళు వచ్చి పొడుసుడు, వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళు వచ్చి పొడుసుడు, ఆ మర్ది అన్నాడు వాడు ఒక టార్చర్ పెట్టేసిండు. కాలు మొక్కితే ఇట్లా నూకేసిండు. నాకు సపోర్ట్ ఉంటుంది, నాకు సపోర్ట్ ఉంటే నా తోటి పిల్లకు సపోర్ట్ నూకేసిర్రు పిల్లని. మీరు నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో, కానీ మేము కాలు మొక్కితే ఒక అవసరమే లేదని నూకేసిర్రు. అత్త ఆడపిల్లలు మరి ఘోరంగా చేసిర్రు.
ఇప్పుడు మీకు కావాల్సిన న్యాయం ఏందమ్మా?
న్యాయం కావాలి నా బిడ్డకు, నా పిల్లకు ఆత్మ శాంతి కావాలి. నా బిడ్డకి ఎంత నర నర పెట్టిర్రో ఆత్మ శాంతి ఉంటట్టు వాడే చచ్చేటప్పుడు మీ ఆన్ పేరు తలుచుకొని చచ్చిపోయింది నా బిడ్డ, ఆన్ పేరు తలుచుకొని చచ్చిపోయింది నా బిడ్డ.
దూకేటప్పుడు మీరు ఎవరు చూడలేదా?
మేము చూడలేము, చూడకనే ఇంత పెద్ద పని చేసింది. ఎన్నిసార్లు సస్తా సస్తా అని మేము అన్నిటికీ భరోసా చేసినాం, కాపాడుకుంటూ వచ్చినాము. ఈసారి అయితే కాపాడలేదు. ఆ పిల్ల మొత్తం నైట్ అంతా నిద్రపోకుండానే అదే పెట్టుకుంది. వాళ్ళు ఇంత పని చేసిరు, నాకు 4 నెలలది 4 సంవత్సరాలు అయినట్టు అయిందని బాగా నిద్రపోనీలేదు నా బిడ్డ. నిద్రపోలే, నా బతికెట్లా, నా బతికెట్లా, నా బతికెట్లా అని అదే పెట్టుకొని వచ్చింది నా బిడ్డ.
మీ పెళ్ళైన నాటి నుంచి ఎన్నిసార్లు మీ ఇంటికాడికి వచ్చింది?
ఆయన నా బిడ్డ వచ్చింది, ఆటోలో పంపిస్తున్నాయి,
అది కాదమ్మా, వాళ్ళు ఇష్టం లేక
పంపించారు.
అప్పుడు పోయి మాట్లాడారా మీరు?
మాట్లాడిన సంజాయించి పంపించారు. ఆ పిల్లకి అక్కడ పోవాలంటే భయం అయిపోయింది, భయము. అక్కడ పోవాలంటే భయం.
ముసలమ్మ
మూసారాబాగ్ అప్పుడు అక్కడ పోవాలంటే దానికి ఒక భయం అయిపోయింది.
మూసాపేట. అంటే మీరు ముందు ఆ అబ్బాయి కోసం ఎంక్వైరీ చేయలేదా మీరు?
ఎప్పుడు అని మాకు తెలుసు. తెచ్చిండు. సరే ఓకే, మా బిడ్డని మేము మార్చుకుంటామని అనుకున్నాం. మా బిడ్డని మాకు మార్చుకుందాం. అల్లుడు ఉన్నాడు, వచ్చిపోయిండు, ఒక్కసారి వచ్చిండు. సంక్రాంతి పండగకు సొమ్ములు తీసుకురా అంటే తీసుకురాలేదు అల్లుడు. టైం లేదంటుండు ఆయన, బిజీ అంటే అంత బిజీ. ఎవరైనా తెచ్చిస్తాడా? పెళ్ళాం గురించి తెచ్చాడా? పెళ్ళాం గురించి తెచ్చాడు సొమ్ములు తెచ్చాడే. నాకు రాడు, నాకు టైం లేదు. సగం దూరం అమీర్పేట దాకా వచ్చి తీసుకుపోవాలంట అల్లుడు బాపడద వచ్చి.
సొమ్ములు ఎక్కడున్నాయి మరి?
వాళ్ళకన్నే ఉన్నాయి, ఇయ్యలేడు.
ఇయ్యలే ఇంకా.
అక్కకి మ్యారేజ్ అయ్యి
ఇప్పుడు చెప్పు.
4 మంత్స్ అవుతుంది మా అక్కకి మ్యారేజ్ అయ్యి నవంబర్ 13కి. ఇప్పుడేమో ఫుల్ టార్చర్. వాళ్ళ అత్తది, వాళ్ళ ఆడపిల్లలు వాళ్ళు ఈడనే ఉంటారు, ఎప్పుడు చూడు ఈడనే ఉంటారు, ఫుల్ టార్చర్ చేస్తారు. వాళ్ళ తమ్ముడు ఆయననేమో ఏమంటారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, వదిన అనే రెస్పెక్ట్ లేకుండా ఏం లేకుండా. అసలు ఆమెతో మాట్లాడడం కానీ ఆమెతో చేయడం కానీ అసలు వైఫ్ అన్న రెస్పెక్ట్ లేకుండా వైఫ్తో ఎట్లుండాలి ఏంది ఏం లేదు. వైఫ్ పెళ్లి చేసుకున్న వైఫ్తో ఉండాలి, మాట్లాడాలి, చేయాలి అని లేదు. ఏమైనా 24 గంటలు మమ్మీ, అక్క, చెల్లెలు, తమ్ముడు, నా లైఫ్, నా కెరియర్. అట్లాంటప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? పెళ్ళి చేసి ఆమెకి 4 మంత్స్లో 27 ఇయర్స్ మేము ఎంతగానో చూస్తున్నాము.
4 నెలలు
27 ఇయర్స్ నుంచి ఇప్పటికి ఏం కానప్పుడు 4 మంత్స్లో వాడికి ఏం ఎంత అది చేసినామని ఇప్పుడు ఇంత కావడానికి ఆ బిల్డింగ్ పైనకి దుంకి చచ్చిపోయింది. వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. ఆమె చచ్చిపోయిందంటే ఇప్పుడు మా ముంగట ఉంది. ఇప్పుడు మాకు పెళ్ళిళ్ళు అవుతాయి, మేము ఇంకా ఇద్దరం ఉన్నాం. మా అన్న కెరియర్ ఉంది, మా కెరియర్ ఉంది. మా కెరియర్కి ఎట్లా వాడేం చేస్తాడు? వాడు వచ్చి ఇంత మన ఇస్తాడా? ఆడు పెడతాడా? ఆ లైఫ్ మంచిది దొంగలాగా దాచుకొని డోర్లాగా తాళాలు వేసుకొని పోయిరు.
లేస్తే చాలు పని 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 పని, ఏదో ఒక పని. ఆ పని మనిషితో పని చేపించుకున్నట్టు ఎప్పుడు పని. ఒక రోజు అయితే పని చేపించి చేపించి చేతను వస్తుందని చెప్తే ఆ ఏం కాదు అనేసేసి గోళీ ఇచ్చింది. ఏం గోళీ? చేతి నొప్పి గోళీ అయితే నొప్పి గోళీ సడవడన్న జ్వరం గోళీ ఇచ్చింది. అంటే అప్పటి నుంచి చేసుకున్న నెలకు ఏమో అంటే అప్పుడే సంపుదామని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. ఆడ ఇది కాక మెల్లగా అజ్జో పిజ్జో ఇటు పంపించి ఆ పిల్లని మొత్తం ఖరాబ్ చేసేసి మాకు ఇది చేసిర్రు.